కృత్రిమ మేధస్సు అంటే ఇది కంప్యూటర్ లాంటి యంత్రాలు ప్రదర్శించే కృత్రిమమైన మేధస్సు. మనుషులకుండేది సహజమైన మేధస్సు. ఈ కృత్రిమ మేధస్సు మానవ మేధస్సును పోలి ఉంటుంది. దీనినే ఏఐగా పిలుస్తున్నాము. వీటిని జ్ఞానాన్ని నేర్చుకోవడానికి, సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగిస్తారు. ఇవి ఎంతో సమర్థవంతంగా పనిచేయడం వలన సహజమైన మానవ మేధస్సుకు కృత్రిమమైన యంత్రాల మేధస్సుకు ఏమాత్రం తేడా లేకుండా అస్సలు గుర్తుపట్టలేని విధంగా పనిచేస్తున్నాయి. ఉదాహరణకు డ్రైవర్ లేకుండా నడిచే కారు రోడ్ మీద నడుచుకుంటూ వెళ్లే వ్యక్తులను గుర్తించి వాళ్లను ఢీకొనకుండా వెళ్లే విధంగా నిర్మించబడినది. మనుషుల మాటలను సమర్థవంతంగా అర్థం చేసుకోవడం, వ్యూహాత్మకంగా ఆడవలసిన చదరంగం మొదలైన ఆటలలో గట్టి పోటీనివ్వడం, భాషలను అనువదించే యంత్రాలు మొదలైనవి ఆధునిక కృత్రిమ మేధస్సుతో పనిచేస్తున్న సమర్థవంతమైన యంత్రాలు. గతంలో తగినన్ని వనరులు అందుబాటులో లేకపోవడం వలన అప్పుడు మనం చేసిన